ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో మనకి 2 Days ఎలా ప్లాన్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో డే 1 అలిమేలు మంగాపురంకి తిరుపతి నుంచి బస్సెస్ ఎప్పుడూ ఉంటాయి మనకి. అండ్ అక్కడి నుంచి మనం వచ్చేయచ్చు ఇక్కడికి. అండ్ ఫ్రీ దర్శన్, 50 రూపీస్ దర్శన్ అండ్ 200 రూపీస్ దర్శన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటుంది. అండ్ మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాము ఫ్రీ దర్శన్లోని. 1 అవర్లో మాకు దర్శనం అనేది జరిగిపోయింది. అండ్ దీని తర్వాత మనకి బయటికి రాగానే అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా దర్శనం అయిపోయిన వెంటనే మేము గోవిందరాజు స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది మనకి రైల్వే స్టేషన్ దగ్గర విష్ణు నివాసంకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది మనకి. And it's very walkable distance. And అక్కడ దర్శనం అయితే చాలా టైం పట్టింది. దర్శనం అయిపోయిన వెంటనే మేము అన్నప్రసాద కేంద్రంకి వెళ్ళిపోయాము. ఇక్కడ తిరుమలలో ఎలా అయితే ఫుడ్ పెడతారో సేమ్ అదే ప్రాసెస్లోని ఇక్కడ కూడా మనకి ఫుడ్ అనేది పెడుతూ ఉన్నారు.
టోకెన్స్ తీసుకోమని అయితే టెంపుల్లో అనౌన్స్ చేశారు. బట్ అక్కడికి వెళ్ళాక టోకెన్స్ ఏమీ చెక్ చేయలేదు.
శ్రీవారి మెట్టు మార్గం గుండా తిరుమల కొండ ఎక్కడం కోసము ఇక్కడ టోకెన్స్ తీసుకోవడానికి భూదేవి కాంప్లెక్స్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ 12 to 4 మధ్యలో మనకి టికెట్స్ అనేది ఇస్తూ ఉంటారు.
డే 2 ఎలా ప్లాన్ చేయాలి అండ్ మా దర్శనం ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.